హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డేవిడ్ సార్. మనం ఇప్పుడు చర్చించబోతున్నటువంటి అంశము కమ్యూనల్ అవార్డ్ పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆగస్టు నాలుగో తారీఖు రోజున. మరి ఈ కమ్యూనల్ అవార్డు అనేటటువంటి దానికి సంబంధించినటువంటి విషయాన్ని చదువుకునే ముందు దీనికంటే ముందు ఏమి జరిగింది అన్న విషయాన్ని ఇక్కడ మనము చదువుకోవాలి. మనకి ఏం జరిగింది దీనికంటే ముందు? మొదటి రౌండ్ టేబుల్ సమావేశం అనేది జరిగిందమ్మా. ఏం జరిగింది ఇక్కడ మనకి? మొదటి రౌండ్ టేబుల్ సమావేశం అనేది జరిగింది. మనకేంది? మొదటి రౌండ్ టేబుల్ టేబుల్ సమావేశం జరిగింది. తర్వాత రెండవ రౌండ్ టేబుల్ సమావేశం కూడా జరిగింది. అదే మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి భారతీయ జాతీయ కాంగ్రెస్ అనేటటువంటిది హాజరు కాలేదు. రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైంది ఎవరు? మనకి ఐఎన్సి. అండ్ ఐఎన్సి అంటే ఐఎన్సి తరపున ఎవరు హాజరు కావడం జరిగిందని అంటే గాంధీజీ గారు హాజరు కావడం అనేది జరిగిందన్నమాట. ఈ గాంధీజీ గారు హాజరైన తర్వాత అక్కడ కొన్ని రకాల నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ గాంధీజీ గారు మళ్ళా మన ఇండియాకు వచ్చి ఎర్రవాడ జైలులో మనకి నిరాహార దీక్ష చేయడం అనేది జరిగింది. అక్కడ కమ్యూనల్ అవార్డుల ప్రకంగా దళితులకు ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాలు ఏర్పాటు చేస్తాము అన్నటువంటి ప్రకటన ఎవరికి నచ్చలేదు అని అంటే గాంధీజీ గారికి నచ్చలేదు. కాబట్టి గాంధీజీ గారు వచ్చి ఎర్రవాడ జైలులో ఏం చేసినారంటే నిరాహార దీక్ష చేసినారు. దాని తర్వాత నిరాహార దీక్ష విరమింపజేయడం అనేది జరిగింది. విరమింపజేసిన తర్వాత మళ్ళీ దళితులకు అత్యధికమైనటువంటి ఆ సీట్లు కూడా కేటాయించడం అనేది జరిగింది. ఇది దాని యొక్క ముఖ్యమైనటువంటి సారాంశం. చూడండి, మనకి రెండవ రౌండ్ టేబుల్ సమావేశం విఫలం కావడంతో అప్పుడు రామ్సే మేక్డొనాల్డ్, బ్రిటన్ ప్రధానిగా ఉన్నటువంటి రామ్సే మేక్డొనాల్డ్ తీసుకున్నటువంటి నిర్ణయంలోని మొత్తము సారాంశమే ఈ కమ్యూనల్ అవార్డు అనేటటువంటి సారాంశం అనమాట. తర్వాత చూడండి, మనకి ఇండియన్ ఫ్రాంచైజ్ కమిటీ గుర్తు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. దీన్ని మనము లొద్దిమాన్ కమిటీ అని కూడా అంటాం. అయితే ఈ రెండవ రెండవ రౌండ్ టేబుల్ సమావేశాలలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎవరి ఆలోచన ప్రకారం తీసుకున్నారు, ఎవరి రిపోర్ట్ ప్రకారం తీసుకున్నారంటే ఇండియన్ ఫ్రాంచైజ్ కమిటీ, లొద్దిమాన్ కమిటీ సూచనల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకోవడము అనేటటువంటిది జరిగింది అన్న విషయాన్ని గుర్తించండి. ఈ నిర్ణయంలో అంటే ఇక్కడ మనకి ఇక్కడ తీసుకున్న నిర్ణయంలో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి దళిత వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ దాదాపు ఎన్ని ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాలను కేటాయిస్తారంట? డెబ్బై ఒక్క నియోజకవర్గాలు కేటాయిస్తారు. అడిగినాడు కమ్యూనల్ అవార్డులో భాగంగా కమ్యూనల్ అవార్డులో భాగంగా దళితులకు రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో ఎన్ని సీట్లను కేటాయించడానికి నిర్ణయము తీసుకున్నారు అన్నాడు. ఎన్ని సీట్లను తీసు ఎన్ని సీట్లను కేటాయించడానికి నిర్ణయం తీసుకున్నారంట? డెబ్బై ఒక్క సీట్లని కేటాయించడానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ కమ్యూనల్ అవార్డు ప్రకారము సిక్కులకు, ముస్లింలకు, మహిళలకు, బొంబాయి మరాఠీలకు, భారతీయులకు ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాలు కేటాయించడం అనేటటువంటిది కూడా జరుగుతుంది అన్న నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు. అంటే రెండు నిర్ణయాలు ఉన్నాయి ఇప్పుడు. దళితులకు డెబ్బై ఐదు సీట్లు కేటాయించడము, మళ్ళా సిక్కులకు, ముస్లింలకు, మహిళలకు, బొంబాయి మరాఠాలకు, భారతీయులకు ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు ఏంది నియోజకవర్గాలు కేటాయించబోతున్నాము అన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మన తర్వాత అన్ని ప్రావిన్స్లలో మహిళలకు, అప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రావిన్సెస్ ఏవైతే ఉంటాయో ఆ ప్రావిన్స్లలో మహిళలకు ఎంత శాతం నిర్ణయం, ఎంత శాతం రిజర్వేషన్ ఉంటుందంట? మూడు శాతం రిజర్వేషన్ అనేటటువంటిది ఉంటుంది అన్నాడు. అది కూడా మనకి చూడండి, మనకి ఈ నిర్ణయం ఏదైతే రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారో గాంధీజీ గారు కూడా అప్పుడు అక్కడ ఉన్నాడు. గాంధీజీ గారు రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరు కావడం అనేది జరిగింది. అదే ఈ ప్రతిపాదనలు పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవైన వ్యతిరేకిస్తూ, ఈ ప్రతిపాదనలను వ్యతిరేకిస్తూ పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఇరవైన పూనాలోని ఎర్రవాడ జైలులో అమర నిరాహార దీక్ష చేయడం అనేది జరిగింది. క్వశ్చన్ వచ్చింది మనకి చాలాసార్లు ఇక్కడ మనకి ఎప్పుడు చేసినాడు నిరాహార దీక్ష అన్నాడు, అది ఖచ్చితంగా డేట్ ఇయర్ గుర్తుంచుకోవాలా. ఎక్కడ చేసినారు అనేది మనకి ఎర్రవాడ జైలులో చేయడం అనేటువంటి జరిగింది. ఎందుకోసము చేయడం జరిగిందంటే ఈ కమ్యూనల్ అవార్డుకి వ్యతిరేకంగా చేయడం జరిగింది. ఏ సమావేశము తర్వాత చేయడం జరిగిందంటే రెండవ రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత చేయడం అనేది జరిగింది. అది ఇక్కడ గాంధీజీ గారు నిరాహార దీక్ష చేస్తున్నాడు కదా, గాంధీజీ గారు చేస్తున్నటువంటి ఈ దీక్షకు దీక్షను దీక్షను కాదు దీక్షకు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అంబేద్కర్ ఈ దీక్షను డాక్టర్ ఈ దీక్షను డాక్టర్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, అంబేద్కర్, రాజాజీ, మదన్ మోహన్ మాలవ్యలు ఈ నాయకుల చొరవతో గాంధీజీ తన దీక్షను పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు రోజున విరమించడం జరిగింది. ఎగ్జాంపుల్ మనకి ఎవరి మధ్యవర్తిత్వము వలన దీక్షను విరమించాడు, ఏ రోజున దీక్షను విరమించాడు అన్నాడు. ఏ దీక్షను ఏ రోజున దీక్షను విరమించినాడంటే ఇరవై ఆరో తారీఖు రోజున దీక్షను విరమించారు. ఎవరి చొరవతో అనంటే చూడండి మనకి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, అంబేద్కర్, తర్వాత రాజాజీ, మదన్ మోహన్ మాలవ్య నాయకుల యొక్క చొరవతో దీక్షను విరమించడం జరిగింది. ఈ ఒప్పందం తర్వాత మనకి ఎన్ని సీట్లు, స్టార్టింగ్లో ఎన్ని సీట్లు అనుకున్నాం మనం ఇక్కడ డెబ్బై ఒక సీట్లు. దాని తర్వాత ఈ ఒప్పందం తర్వాత దళితులకు కేటాయించినటువంటి సీట్లు ఎన్ని, మళ్ళీ మనకి ఒక వంద నలభై ఏడు సీట్లు కేటాయించడం అనేది జరిగింది. ఈ నిరాహార దీక్ష తర్వాత దళితులకు కేటాయించినటువంటి సీట్ల సంఖ్య పెరిగిందా తగ్గిందా అన్నాడు ఒకసారి. అంటే చాలా మంది ఏమనుకున్నారంటే నిరాహార దీక్ష అనేది వ్యతిరేకంగానే చేసిండు కాబట్టి తగ్గించండి అని అనుకుంటారు. కానీ ఫస్ట్ కేటాయించిన ఈ డెబ్బై ఒకటి అయితే నిరాహార దీక్ష తర్వాత పూర్తిగా దేశమంతటిలో కేటాయించినటువంటి సీట్ల సంఖ్య ఎంత అంటే ఒక వంద నలభై ఏడు సీట్ల అన్న విషయాన్ని ఇక్కడ మీరు గుర్తుకుంచుకోవాలమ్మా. ఇది మన కమ్యూనల్ అవార్డుకు సంబంధించినటువంటి విషయం.